శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం అప్పులు అవుతున్నాయి, అప్పులు తొందరగా తీరాలి అంటే మనం ఏం చేయాలనో ఇప్పుడు మనం ఒక మంచి ధనతంత్రం అనేది మనం చేస్తామండి. అయితే నేను చెప్పినట్టు చేయండి, నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి, మంచి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. నమ్మకంతో చేయండి, సంకల్పంతో చేయండి. ఈ రుణ విమోచనం అంటే రుణాలు విమోచనం కావాలి, మనం చేసిన అప్పులు తొందరగా తీరాలి, మనం రుణాలు లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలని అంటే, మనం ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా పర్వాలేదండి. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఏం చేయాలి గురుగారు అన్నప్పుడు మీరు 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 ఏం చేయాలంటే మంగళవారం రోజు కొంచెం మీరు గోధుమ పిండి తీసుకోండి, కొంచెం నెయ్యి తీసుకోండి, తర్వాత కొంచెం బెల్లం తీసుకోండి. ఈ మూడింటిని కలిపి ఎనిమిది చపాతీలు చేయండి. ఎనిమిది చపాతీలు చేసి మీరు హనుమంతుని ఆలయం వెళ్ళండి. అంటే హనుమంతుని టెంపుల్, హనుమంతుని గుడి అంటారు. హనుమంతుని టెంపుల్కి వెళ్ళి మీరు అక్కడ ఫస్ట్ ఆ ఎనిమిది చపాతీలు హనుమంతునికి నైవేద్యం పెట్టండి, నైవేద్య రూపంలో సమర్పించండి. తర్వాత ఆ ఎనిమిది చపాతీలు తీసుకొని వచ్చి మీరు గుమ్ మీరు గుమ్మం బయట, మీకు అంటే మన గుడి బయట బిచ్చగాళ్ళు ఉంటారండి. బిచ్చగాళ్ళకు మీరు ఆ ఎనిమిది చపాతీలు మీరు వాళ్ళందరికీ ఇవ్వండి. ప్రతి ఒక్కరికి ఒక ఎనిమిది మందికి ఎనిమిది చపాతీలు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వాళ్ళు మీరు మళ్ళీ గుడి లోపలికి రండి. వచ్చి నేను ఇప్పుడు చెప్పినట్టు ఒక మంత్రం అనేది మీరు హనుమంతుని మంత్రం అనేది నేను స్క్రీన్ మీద ఇస్తానండి. ఆ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చదవండి. గుడి లోపల కూర్చొని నూట ఎనిమిది సార్లు చదివి తర్వాత మీరు మీరు హనుమంతుణ్ణి సంకల్పం చేసుకొని మీరు ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళి మీ పని మీరు చేసుకోండి. ఇది చేయడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ అప్పులు తొందరగా తీరుతాయి. ఈ ధనతంత్రం అనేది మీకు ఎలా ఉపయోగపడుతుంది అంటే, మీరు అప్పులు ఎలా తీరుతాయి గురుగారు అన్నప్పుడు మీకు ఏదో రూపంలో అప్పులు అనేది తీరుతాయి. అంటే ఏ రూపంలో తీరుతాయి అంటే భగవంతుడు మీకు ఏదో రూపంలో వచ్చి మీకు ధనం కల్పిస్తాడు. అందువలన మీకు తొందరగా అప్పులు తీరుతాయి, రుణ విమోచన అవుతుంది. అయితే ఈ మంత్రం ఏంది గురుగారు అన్నప్పుడు స్క్రీన్ మీద ఇస్తా, ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పడం వల్ల మీకు అర్థం కాదు. ఓం హం హనుమతే రుణం రుణ విమోచనాయ నమః అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరూ నూట ఎనిమిది సార్లు చదవండి. ఎనిమిది చపాతీలు చేయండి. మరి ఎన్ని వారాలు చేయాలి గురువారు అంటే ఎగ్జాక్ట్లీ మీరు పన్నెండు వారాలు ఇలా చేయండి. పన్నెండు మంగళవారాలు చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. తొందరగా మీ అప్పులు తీరుతాయి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ లైక్ అయితే చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి.